రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
ఈ లక్కీ విన్నర్ కుటుంబ సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైతే లక్కీ విన్నర్తో పాటు వచ్చారో వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ శిరీష ఉంది. శిరీష గారి బంధువులు కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బి శిరీష వీరు చంపాపేట నుంచి కోటి వరకు ప్రయాణం చేశారు. మిధాని డిపో పరిధిలో వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల నగదు బహుమతితో పాటు సన్మానం జరుగుతుంది. శిరీష వారి కుటుంబ సభ్యులు. నెక్స్ట్ సునీత, సునీత వారి కుటుంబ సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నగదు బహుమతితో పాటు సన్మానం జరుగుతుంది. నెక్స్ట్ మానస, మానస కుటుంబ సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. హైదరాబాద్ రీజియన్, హైదరాబాద్ రీజియన్ మీ బర్కత్పుర డిపో మానస, బర్కత్పుర డిపో పరిధిలో వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నగదు బహుమతి అందజేయబడుతుంది. నెక్స్ట్ ప్రవీణ వారి కుటుంబ సభ్యులను కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఆమె వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నగదు బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ ఐదుగురు హైదరాబాద్ రీజియన్ పరిధిలో ఎన్నిక కాబడిన విజేతలు. వారికి క్యాష్ అవార్డు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలతో సన్మానించడం మహిళా కేటగిరీస్, అలాగే జెంట్స్ కూడా ఉన్నారు. నెక్స్ట్ మేల్ కేటగిరీ హైదరాబాద్ రీజియన్లో బి జంగయ్య గారు, బి జంగయ్య గారు ఇబ్రాహీంపట్నం డిపో పరిధిలో ప్రయాణం చేశారు. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు క్యాష్ అవార్డు అందజేయడం జరుగుతుంది. కూడా భోజనాలు చేసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. మీటింగ్ అయిపోయిన తర్వాత ఏ ఏ రామచంద్రారెడ్డి పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మిధాని డిపో పరిధిలో ప్రయాణం చేశారు. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల క్యాష్ అవార్డుతో పాటు సన్మానం. నెక్స్ట్ అఖిల్ గారు, ఆఖరిగా అఖిల్ గారు, వారు ముషీరాబాద్ డిపో పరిధిలో ప్రయాణం చేసి అవార్డు విన్నర్గా ఎన్నికయ్యారు. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు నగదు బహుమతితో పాటు సన్మానం జరుగుతుంది. నెక్స్ట్ సికింద్రాబాద్ రీజియన్లో సికింద్రాబాద్ రీజియన్ పరిధిలో ప్రయాణం చేసిన మహిళా విన్నర్స్ రెడీగా ఉండండి. చెరుకూరి మాధవి మాధవి గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రాణిగంజ్ డిపో పరిధిలో ప్రయాణం చేశారు వీరు. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల క్యాష్ అవార్డు. నెక్స్ట్ విజయరాణి గారు, విజయరాణి నెక్స్ట్ విజయరాణి మహిళ మహిళా విన్నర్స్ విజయరాణి కంటోన్మెంట్ డిపోలో ప్రయాణం చేశారు డిపో బస్సులో.
అయిపోతే వెళ్ళిపోతా. అయిపోయింది ఇంకో టెన్.
ఆమెకు తొమ్మిది వేల తొమ్మిది వందల క్యాష్ అవార్డుతో పాటు సన్మానం జరుగుతుంది సన్మానం జరుగుతుంది.
ఇది వస్తుందా? అదే ఆడ వస్తుంది, ఇది రావట్లేదు. ఇది రావట్లేదా?
నెక్స్ట్ కొడాలి ప్రశాంతి కొడాలి ప్రశాంతి గారితో పాటు వారి కుటుంబ సభ్యుల్ని పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారు
ఏ పూరా పోయింది.
తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలతో పాటు వేదిక పైకి రండి.
ఇంకెవరు లేరా ఆఫీస్లో? నేను ఒక్కనే దొరికినానా? మేము పది మంది ఉన్నాం.
పది మంది ఉన్నారు ఆఫీస్లో. పది మంది నేను ఒక్కనే మార్నింగ్ షిఫ్ట్ నాది. నేను ఒక్కనే ఉన్నా, ఇంకా మస్తు మంది ఉన్నారు. వీళ్ళు ఎట్లా ఏం చేద్దాం అనుకుంటారు ఏంటో.
సావిత్రి గారు, ఎర్రమాల సావిత్రి గారు వారు కుషాయిగూడ డిపో పరిధిలో విన్నర్గా ఎన్నికయ్యారు.
Thank you అన్న.
వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. వారి కుటుంబ సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి సన్మానం జరుగుతుంది. క్యాష్ అవార్డు కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఇవ్వబడ్డారు. లక్కీ డిప్ విన్నర్స్ అందరినీ గ్రూప్ ఫోటో ఉంటుంది, ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దండి. గ్రూప్ ఫోటో ఉంటుంది.
మినిస్టర్ బయట.
విజేతలంతా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ పురుషులు సికింద్రాబాద్ రీజియన్ పరిధిలో వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు బహుమతి. మధు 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 నెక్స్ట్ శేఖర్ గారు కుషాయిగూడ డిపో పరిధిలో ఎన్నిక కాబడ్డారు. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు నగదు బహుమతి, దాంతోపాటు సన్మానం కూడా జరుగుతుంది. రాయుడు గారు, ఏవిబివి రాయుడు గారు హకింపేట డిపో పరిధిలో వీరు ఎన్నిక కాబడ్డారు. ఈ విజేతలందరూ కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నగదు బహుమతి అందజేయడం జరుగుతుంది. దాంతోపాటు సన్మానం కూడా జరుగుతుంది. గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది, ఎవ్వరు కూడా బయటికి వెళ్ళొద్దండి. గ్రూప్ ఫోటో అనంతరం భోజనం రెడీగా ఉంచారు. Next Ramesh, Ramesh along with his family వారు హకింపేట డిపో పరిధిలో ఎన్నిక కాబడ్డారు. వారికి సన్మానం జరుగుతుంది. నెక్స్ట్ పెంచల మధు గారు, పెంచల మధు ఆయన మేడ్చల్ డిపో పరిధిలో ఎన్నిక కాబడ్డారు. దీంతో సికింద్రాబాద్ రీజన్ విజేతలది కంప్లీట్ అయింది. లేరు. నెక్స్ట్ రంగారెడ్డి రీజన్ నుంచి డి సునీత గారు రెడీగా ఉండండి. జి సునీత, విజయలక్ష్మి, వైశాలి, హర్షిని, కళావతి. మొదట విజయలక్ష్మి తర్వాత వర్ష వైశాలిని.
డి సునీత ఈ రంగారెడ్డి రీజియన్లో శంకర్పల్లి రూట్లో ట్రావెల్ చేస్తూ ఆమె విజేతగా నిలిచారు. వారికి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు నగదు బహుమతితో పాటు సన్మానం. ఎస్ విజయలక్ష్మి పరిగి డిపో పరిధిలో వారు ఎన్నిక కాబడ్డారు. వారి ఫ్యామిలీకి కుటుంబ సభ్యులతో పాటు సన్మానం జరుగుతుంది. అందరూ ఉన్నారు లేండి సార్, నువ్వు ఎక్కడ పోవు? వైశాలి గారు రెడీగా ఉండండి. వైశాలి వైశాలి గారితో పాటు వారి కుటుంబ సభ్యులు వారు వికారాబాద్ పరిధిలో వికారాబాద్ పరిధిలో ప్రయాణం చేశారు. వారికి నగదు బహుమతితో పాటు సన్మానం జరుగుతుంది. మీరు అంత కామ్గా ఉన్నారండి, వారికి అవార్డులు వస్తుంటే మీకు కుళ్ళు ఉందా ఏంది? ఎవరు చప్పట్లు చేస్తలేరు, చప్పట్లు కొట్టండి. కళావతి ఓకే. ఇప్పుడు ఆమె ఎవరు? నెక్స్ట్ కళావతి గారు, హర్షిని. నెక్స్ట్ కళావతి గారు, హెచ్ కళావతి వికారాబాద్ పరిధిలో విన్నర్గా ఎన్నిక కాబడ్డారు. వారికి ఫ్యామిలీతో పాటు వారికి సన్మానం జరుగుతుంది. తొమ్మిది వేల రూపాయల తొమ్మిది వందల రూపాయలు బహుమతి ఇవ్వబడుతుంది. నెక్స్ట్ జెంట్స్ ఇంకొక ఐదుగురు పురుషులను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. రామచంద్రం, నరహరి, అఖిల్, విఠల్, పి శ్రీధర్ రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. నరహరి నరహరి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో పరిధిలో ప్రయాణం చేశారు వీరు. వారికి నగదుతో పాటు సన్మానం జరుగుతుంది.
విఠల్ గారు విఠల్ గారు వికారాబాద్ పరిధిలో ప్రయాణం చేశారు. మరి ఆయన విఠల్, శ్రీధర్, రమేష్ లేదు లేదు అందరూ అయిపోయారు, అందరూ అయిపోయారు. శ్రీధర్ గారు ఇది కానీ ఇప్పుడు లక్కీ డిపో లక్కీ డిపోలో విజేతలంతా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. గ్రూప్ ఫోటోకి పోజ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. శాల్వలు కప్పుకొని రండి. ఏడు రమేష్ ఇల్లు లేనే లేడు. Assistant director assistant డైరెక్టర్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారితో పాటు బీబీడబ్ల్యూ వారికి క్యాష్ అవార్డు రెండు వేల రూపాయలతో పాటు సన్మానం జరుగుతుంది. వారితో పాటు వారి concern officers, immediate officers please associate with him. Thank you sir. D C Shekhar, R T C head head constable Jagtial depot వారికి రెండు వేల రూపాయల బహుమతితో పాటు షాల్తో సన్మానం జరుగుతుంది.
B V Ramana, R T C constable, Karimnagar two depot, వారికి రెండు వేల రూపాయల క్యాష్ అవార్డుతో పాటు షాల్తో సన్మానం. యూజే ప్రకాష్ రెడీగా ఉండండి. U J Prakash, U J Prakash R T C constable, Tarnaka hospital. U J Prakash వారికి రెండు వేల రూపాయల క్యాష్ అవార్డుతో పాటు వారి ఫ్యామిలీని కూడా సన్మానం జరుగుతుంది. వీరందరూ ఒకసారి విజేతలందరూ మళ్ళీ గ్రూప్ ఫోటోకి రండి. Okay, please pose for group photo. Group వారి వేదిక పైకి రెడీగా ఉండండి. వేదిక పైన టైం లేదు, గబగబ కావాలి.